హుస్నాబాద్ పట్టణం మార్కెట్ యార్డులో రైతు ఐక్యత సంఘం పక్షాన పర్యవేక్షణ. హుస్నాబాద్ పట్టణ మార్కెట్ యార్డులో కంది పంట వేసిన రైతుల సమస్యలపై రైతు ఐక్యత సంఘం పక్షాన రైతులను అడిగి తెలుసుకోవడం జరిగింది.
కంది పంట ఎకరానికి ఆరు క్వింటాళ్ళు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరడమైంది. మూడు క్వింటాళ్ళు మరీ అధ్వానంగా అధ్వాన పరిస్థితి ఉంది.
ఈ సందర్భంగా రైతులు గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఎకరానికి ఆరు క్వింటాళ్ల వరకు పర్మిట్ ఉండేదని, ఇప్పుడు ప్రభుత్వం మూడు క్వింటాలకు తగ్గించడం వల్ల ఎక్కువగా పండిన కందులను ప్రైవేటు వ్యాపారస్తులకు అమ్ముకోవడం జరుగుతుంది.
ఇప్పుడు పంట పండించినాక కూడా ఇట్లా చేయడం ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. కంది పంట వేసినందుకు ఎకరానికి ఆరు క్వింటాళ్ళు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరడమైనది.
నిజానికి ఒక ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాళ్ల కందులు పండుతాయి.
ఎకరానికి మూడు క్వింటాళ్ళు తీసుకుంటే రైతు నష్టపోతున్నాడు.
ప్రభుత్వానికి సరైన పంట మీద అవగాహన లేకుండా తప్పుడు నిర్ణయం తీసుకుని రైతులను బాధ పెడుతున్నారని, వెంటనే తీసుకుని వచ్చిన ఈ తప్పుడు నిబంధనను వెనక్కి తీసుకొని రైతులకు న్యాయం చేయాలని రైతు సంఘాల పక్షాన కోరడం జరుగుతుంది.
దీన్ని ఈ నిబంధనను తీసివేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడమైంది. ఆరు క్వింటాళ్ళు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడమైంది.
కంది పంట వేసిన రైతుల వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహించడం జరిగిందని, వ్యవసాయ అధికార తప్పుల
ఎడబోయిన రామ, హుస్నాబాద్. మీ అక్క నా క్లాస్మేటే, చెల్లె.
నాన్న అది ఆరు క్వింటాలు పదిహేను ముందు ఆరు క్వింటాలు తీసేది, ఇప్పుడు మూడు క్వింటాలు చేసాడు.
వల్ల రైతులు ఇబ్బందుల పాలవుతున్నారని రైతు ఐక్యత సంఘం పక్షాన తెలపడం జరుగుతుంది.
రైతులకు నష్టం జరుగుతుంది.
ఇట్టి కార్యక్రమంలో రైతు ఐక్యత సంఘం నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ రైతులు పాల్గొన్నారు.
ఈ నిబంధనలు తీసి పారేయాలి. పారేసి ఎనిమిది పదివేల రూపాయలు చేయాలి కందులకు క్వింటాల్కు కంటికి నష్టం జరుగుతుంది వ్యవసాయంలో.
ఈరోజు తెలంగాణ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరానికి ఆరు క్వింటాళ్ళు కందులు కొనుగోలు చేసేది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏ నివేదిక ప్రకారం ఏ నివేదిక ప్రకారం
సపరేట్ కొద్దిగా ఆగే.
ఏ నివేదిక ప్రకారం ఇవాళ మూడు క్వింటాలకు తగ్గించిందో తెలుస్తలేదు. మరి వాస్తవానికి కంది పంట సాగు చేస్తే ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాల కందులు పండుతాయి. కానీ వీళ్ళు మూడు క్వింటాలకే తగ్గించడం వల్ల ఇవాళ రైతులు ఇక్కడ మార్కెట్లో మూడు క్వింటాలు అమ్ముకుని మళ్ళీ మూడు క్వింటాలు బయట అమ్ముకునే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా పప్పు దినుసుల పంటలకు సంబంధించి ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బయటి దేశాల నుంచే దిగుమతి చేసుకుంటున్నాయి. సరైన పప్పు దినుసులు ఇక్కడ మన భారతదేశంలో పంటలు పండతలేవని దానికి బడ్జెట్లో కూడా ఈ మధ్య నిధులు కేటాయించారు. కానీ ప్రభుత్వం ప్రోత్సాహంగా ఈ పప్పు దినుసులు సాగు చేసిన వాళ్ళకు దాదాపు ఇప్పుడు ఏడు వేల ఐదు వందల యాభై కందులకు ధర ఉన్నది. కనీసం దీనికి తొమ్మిది నుంచి పదివేల ధర మద్దతు ధర కల్పిస్తే ఈ పప్పు దినుసులు రాను రాను ఎక్కువ పండించే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మార్కెట్ ద్వారా ఇవాళ ఈ రాష్ట్రంలో కొనుగోలు చేస్తారు కాబట్టి కందులు అమ్ముకున్న రైతులకు ప్రతి రైతుకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఏదో ఏ రకంగా అయితే సన్నబడ్లకు ఇచ్చారో అదే రకంగా కూడా ఈ రైతులకు ఇవ్వాలని మేము రైతు ఐక్యత సంఘం పక్షాన కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ మార్కెట్లోకి రావాలనుకుంటే మార్కెట్ ఎదురుగానే ఒక డ్రైనేజ్ తీసిర్రు. అక్కడ ఒక కనీసం ఒక మరి దా దారి మళ్లింపు బోర్డు, ఇంకొక దారి ఉన్నదని కూడా హుస్నాబాద్ మార్కెట్లో ఆ రకమైన బోర్డు పెట్టవలసి ఉండే. ఆ బోర్డు పెట్టకపోయేసరికి కొంతమంది ఈ మార్కెట్ మూసి ఉన్నదనో ఏది ఉన్నదనో మళ్ళీ బయటికి పోయి కందులు అమ్ముకునే పరిస్థితి కనబడుతుంది. అందుకోసమే హుస్నాబాద్ మార్కెట్ చైర్మన్ గారు, మార్కెట్ సెక్రటరీ గారు వెంటనే అక్కడ కందులు అమ్ముకునే రైతులకు ఇంకొక దారి ఉన్నట్టు ఒక బోర్డు ఏర్పాటు చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
వీక్షిస్తూనే ఉండండి MAANETI NEWS.